Welcome to T G twenty four T V. నేను మిస్ మలత. కుటుంబ సమేతంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని తెలంగాణ రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇటీవల నూతనంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలకు శుభాకాంక్షలు తెలిపారు. ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉభయ రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తున్నానని అన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి విభజన హామీలపై కేంద్రంపై ఒత్తిడి తేవడానికి కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కరీంనగర్ జిల్లా కొండగట్టు వచ్చి ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకున్నారు. వారికి ప్రభుత్వం తరపున అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఇక్కడ కూడా గతంలో తెలంగాణ భక్తులకు కొంత ఇబ్బందులు ఉండేవి. ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి, కాబోయే చైర్మన్, ఆలయ ఈవోలను కోరుతున్న తెలంగాణ భక్తులు కూడా తెలుగు భక్తులే. గతంలో ప్రజాప్రతినిధుల సిఫారసులకు ఇలాంటి విధానాలు అవలంబించారో ప్రస్తుతం కూడా అలాగే చేయాలని కోరుతున్న విదేశీ భక్తులను ఆహ్వానిస్తున్నప్పుడు పక్కన తెలంగాణ భక్తులను కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని అధికారులను కోరుతున్నా. ఆ ఏడు కొండల వెంకటేశ్వర స్వామిని కోరుతున్నా. రెండు రాష్ట్రాలు విభజన హామీలు అమలవడంతో పాటు మంచి వర్షాలు, ఆరోగ్యం, పాడి పంటలు, సుఖ సంతోషాలతో ఇబ్బందులు లేకుండా ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
నమస్కారం అన్న.
ఇద్దరే కదా ఉన్నావా? ఆ ముఖ్య ఎందుకో ఇద్దరున్నా దోస్తాడు, పది మంది ఉన్నా దోస్తాడు. తీసుకొని పోతుంది. రెండు రోజులు నాయుడు అన్న సవాసం చేసినాడు. ఓ రాజేష్ అన్న
అన్నం పంపిస్తాం.
అసలు ఫ్రేమ్లో వస్తాను.
దేవుని గురించి అడిగిన దేవునికి ఆంధ్ర తెలంగాణ భక్తులు నా తేడా ఉండదు. భక్తులు తెలంగాణ భక్తులకు కొంచెం ఇబ్బంది కలిగింది. అట్లా కాకుండా కావాలని అడిగాను. కాదు కదా, ఇటీవల నూతనంగా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రికి, మంత్రులకు, శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులందరికీ శుభాకాంక్షలు. ఆ ఏడుకొండలవాడి స్వామి ఆశీర్వచనంతో రెండు ఉభయ రాష్ట్రాలు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి కేంద్రంపై ఏ విభజన హామీలు అయితే ఉన్నాయో ఆ విభజన హామీల అమలు కోసం కలిసి కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి కలిసి రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కరీంనగర్ జిల్లా కొండగట్టుకు వచ్చినారు. సాధారణంగా మా ప్రభుత్వం తరఫున స్వాగతం చెప్పినాం, వారు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నారు. ఇక్కడ కూడా గతంలో కొద్దిగా తెలంగాణ భక్తుల పరంగా ఇబ్బంది ఉండే, నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి గారిని, కాబోయే చైర్మన్, ఈవో గారులను కోరుతా ఉన్నా, తెలంగాణ ప్రజలు కూడా తెలుగు భక్తులే, ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళ విశ్వాసానికి సంబంధించి దర్శనానికి ఏ ఇబ్బందులు లేకుండా గతంలో ఏ విధంగానైతే సిఫార్సులకు తెలంగాణ ఆంధ్ర ప్రజాప్రతినిధులకు ఏ విధమైనటువంటి విధానం అవలంబించారో ఇప్పుడు కూడా అదే విధానం అవలంబిస్తే సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రాలు వేరైనా తెలుగు వాళ్ళ అందరం కూడా కలిసి ఆనాడు కూడా కోరుకున్నది అదే, ఇవాళ కూడా కోరుకున్నది అదే. ఇక్కడ వాళ్ళు అక్కడ వచ్చే భక్తులుగా ఉండొచ్చు, లేకపోతే ఇంకా రకరకాలుగా వ్యవహారాలు చేసుకునేటువంటి విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆహ్వానిస్తూ ఉన్నప్పుడు పక్కన తెలంగాణ భక్తులకు సంబంధించి అటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిందని నేను ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కోరుతా ఉన్నా. ఆ ఏడుకొండలవాడి స్వామి ఆశీర్వచనంతో రెండు రాష్ట్రాల ప్రజలు అటు విభజన హామీల అమలుతో పాటుగా ఇటు వర్షాలు, రైతాంగము, వ్యవసాయం అంతా కూడా సుఖ సంతోషాలతో ప్రజలు ఇబ్బందులు లేకుండా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా.
సార్, వైసీపీ పార్టీ కాంగ్రెస్లో మెర్జ్ చేస్తున్నారంట, ఎంతవరకు?
నాకు తెల నాకేం అటువంటి సమాచారం లేదు. అట్లా కాంగ్రెస్ పార్టీ తనకంటూ ఒక కార్యక్రమం ఉంది, చాలా మిత్రులు ఉన్నారు. ఇలా ఇండియా కూటమిలో అనేక మంది మిత్రులు ఉన్నారు. ఎవరైనా వస్తుండొచ్చు, రాకపోతుండొచ్చు, దానికి సంబంధించి సమాచారం ఏం లేదు.